Praise the lord. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. మీకా గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇక్కడ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియచేయబడి ఉంది కదా. చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఆది కాండం నుంచి కూడా పరిశీలన చేస్తే దేవుడు మనుషుడికి ఎప్పుడూ కూడా ఒక ఆలోచన చెప్తూ వచ్చాడు. ఆ ఆలోచన ఏంటంటే, మనుషుడు భూమి మీద ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకూడదు. ధర్మశాస్త్రంలో కూడా అదే మనకు ప్రస్తావించబడింది. మనుషుడు ఏం చేయాలి, ఏమీ చేయకూడదు. తర్వాత మోషే ద్వారా కూడా ద్వితీయోపదేశ కాండం అంతా కూడా దేవుడు తన ప్రజలతో చెప్తానే వచ్చాడు. మీరు ఎలా ఉండండి, మీరు ఎలా ఉండండి, మీరు ఎలా ఉండండి, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయవద్దు అని ఎంతగానో ఆయన మాట్లాడుతూ చెప్తూ వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఇక్కడ కూడా మీకా ప్రవక్త ద్వారా దేవుని యొక్క వాక్యం ఏమంటదంటే, మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియచేయబడి ఉంది. తెలియక చేసిన తప్పుని దేవుడు క్షమించగలిగిన దేవుడు. తెలిసి కూడా మనం తప్పు చేస్తే దాన్ని క్షమించమని అడగటానికి కూడా మనకు అర్హత లేదు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియా దేవుని సంగమా, ఏది ఉత్తమో అది మనకి తెలియజేయబడింది. అంటే దేవుడు తన వాక్కు ద్వారా, తన ప్రవక్తల ద్వారా, తన భక్తుల ద్వారా మనకు చెప్తానే ఉన్నాడు. అంటే మనం ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఏది దేవునికి ఇష్టమైన జీవితము, ఏది దేవునికి అయిష్టమైన జీవితము. హనోకు భూమి మీద బ్రతికినప్పుడు దేవునికి ఇష్టుడై ఉన్నాడని ఒక సాక్ష్యాన్ని ఆయన కలిగి ఉన్నాడు. మనము భూమి మీద బ్రతికినప్పుడు మన జీవిత కాలంలో దేవునికి ఇష్టలుగా మన సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. హిజ్కియా కూడా తనకు మరణకరమైన రోగం సంభవించినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి, ఇదిగో నీ సమయం అయింది, నువ్వు చదువుకోమని చెప్పినప్పుడు వెంటనే హిజ్కియా రాజు దేవుని తట్టు తిరిగి అక్కడ ప్రార్థన చేస్తూ ఒక మాట అడిగాడు. దేవా, నీ దృష్టికి నేను ఎలా జీవించానో నీకు తెలుసు కదా, ఒకసారి నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటాడు. అంటే నేను మేలైన రీతిలో జీవించాను కదా ప్రభువా, నీ దృష్టికి, నీ సన్నిధిలో ఎలా ఉన్నానో నీకు తెలుసు కదా ప్రభువా అని అడిగాడు. అడిగినప్పుడు దేవుడు వెంటనే ఆయనకి సమాధానం ఇచ్చాడు. కారణం ఏంటంటే హిజ్కియా యథార్థంగా ప్రవర్తించాడని, నమ్మకంగా ప్రవర్తించాడని దేవుని యొక్క వాక్యము దినవృత్తాంతాల గ్రంథం రెండో దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ భక్తుడు అన్నాడు, ఏది ఉత్తమో నీకు తెలియచేయబడి ఉన్నది కదా. అయితే ఏది ఉత్తమో అని రాశాడు అక్కడ అంటే న్యాయముగా నడుచుకునుట. దేవుడు న్యాయం కలిగిన దేవుడిగా వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఆయన న్యాయాధిపతి, ఆయన అన్యాయం అనే దాన్ని సహించినటువంటి దేవుడు. అంతేకాదు మరి నీతి, న్యాయము, కనికరము, ప్రేమ కలిగినటువంటి దేవుడిగా కూడా ఆయన ఉన్నాడు. ఇక్కడ మనుషుడు ఎలా బ్రతకాలనేది దేవుని యొక్క ఆలోచన ఏంటంటే న్యాయము అంటే దాన్ని మనం నీతి అని కూడా మనం చెప్పొచ్చు. న్యాయముగా నడుచుకునుట. నీతిమంతులు సంతానం విడవబడడం కానీ, నీతిమంతుల సంతానం భిక్షమెత్తడు కానీ అక్కడ నేను చూడలేదని దావీదు చెప్తాడు. నీతిమంతులు తదనంతరం తన యొక్క పిల్లలు ధన్యులని, నీతిమంతుడు వేరు చిగుర్చునని, నీతిమంతుడు మరి ఆరు మార్లు పడినా ఏడో మారు ఆయన లేపబడతాడని, ఇలాగా ఎత్తబడతాడని దేవుని యొక్క వాక్యము అనేక రీతులుగా మనతో మాట్లాడుతూ వచ్చింది ప్రియ దేవుని సంగమా. అయితే ఇక్కడ ఒకటి న్యాయముగా నడుచుకోమంటున్నాడు, న్యాయముగా. ఎందుకంటే అన్యాయం అనేది దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టమైనది కాదు. ఆ అన్యాయమైన స్థితిలో నడిస్తే ఎంతటి వారినైనా సరే దేవుడు త్రోసేసాడు పరిశుద్ధ గ్రంథంలో. చివరికి అది ఆయన కోరుకున్న భక్తులైనప్పటికీ కూడా చూడండి, ఏలి అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా దేవుడి దృష్టికి అన్యాయంగా నడిచారు. అందుకే ఒక రోజున యాజకత్వం అనేది ఏలి నుంచి తన కొడుకులకు సంక్రమించకుండా బాలైన సమూయేలుకు అనుగ్రహించబడి ఆ ఇద్దరు కుమారులు కూడా అక్కడి నుంచి తోసివేయబడినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అందుకే న్యాయముగా నడుచుకోమని చెప్తా ఉన్నాడు ఆయన. రెండవది కనికరమును ప్రేమించుట, కనికరమును ప్రేమించు. భూమి మీద యేసు ప్రభు రెండు ఉన్నతమైన లక్షణాలతో ఆయన భూమి మీద పరిచయం చేశారు. ఒకటి తన ప్రజల ఎడల కనికరము. అంటే ఒకసారి వాక్యంలో రాయబడి ఉంటుంది, ఆయన బోధించడానికి వచ్చినప్పుడు మరి కాపరి లేని గొర్రెలను, చెదిరిన గొర్రెలను చూసి ఆయన కనికరపడినట్లుగా ఇశ్రాయేలు ప్రజలను చూసి కనికరపడ్డాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రెండవది మనం చూసినప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలు లేదంటే నశించుచున్నటువంటి వారిని, నశించుచున్న దాన్ని వెతికి రక్షించడానికి భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చాడంటే కనుక తనకు కలిగిన ప్రేమను బట్టి వచ్చాడు. ఆ ప్రేమను బట్టి తను తాను తగ్గించుకుని మన పాపములు ఆయన ఒప్పుకుని, మన పాపములు ఆయన భుజం మీద వేసుకుని, మన పాపముల కొరకు ఆయన కలువరి శిలువలో బలి అయ్యి మనల్ని విమోచించినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కారణం ఇక్కడ రాయబడిన రెండు మాటలు, ఒకటి కనికరము, రెండు ప్రేమ. ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనం మన జీవితాల్లో కనికరం కావాలి. ఎందుకంటే కనికరం గల వారు ధన్యులు, వారు కనికరము పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాదు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క ఆజ్ఞ అది. ఎప్పుడైతే మనము ఆయన ఆయన ప్రేమిస్తున్నాం లేదా అంటే ఆయన బిడ్డలైనటువంటి వారిని ప్రేమిస్తున్నాం, ఆయన ఆజ్ఞను నెరవేర్చినట్లే. ఆయన ఆజ్ఞను ఎప్పుడైతే నెరవేర్చామో ఆయన ఆశీర్వాదాలు అన్నీ కూడా మనపై మెండుగా కుమ్మరించబడతాయి. ఆయన ఆజ్ఞను తిరస్కరిస్తే ఏమాత్రం కూడా అది మనకు మంచిది కాదు, అది పాపముతో సమానంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే మహాపాపం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆనాడు ధర్మశాస్త్రాన్ని ఎవరైతే తిరస్కరించారో, ఆ ఆజ్ఞను ఎవరైతే తిరస్కరించారో అదే వారికి పాపంగా కనపడింది, రాయబడింది. దానికి తగిన శిక్ష వాళ్ళు అనుభవించారు ప్రియ దేవుని సంగమా. కనుక కనికరము ప్రేమించుటయు. చివరిగా అక్కడ ఏం చెప్పాడంటే కనుక దేన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుము.
పరిశుద్ధ గ్రంథంలో దావీదు వంటి మహాభక్తులు కూడా వారు దేవుని ఎదుట దీనులుగా దీనులుగా, అబ్రహాం వంటి వారు కూడా దేవుని ఎదుట అయ్యా నేను దుమ్ము వంటి వాడిని, ధూళి వంటి వాడిని అని, దావీదు ఇదిగో ప్రభువా నేను బురద వంటి వాడిని, మిన్నల వంటి వాడిని అని, అలాగే యోబు నేను బురద వంటి వాడిని అని, నేను ఎందుకు పనికిరాని వాడిని అని, అలాంటి గొప్ప గొప్ప భక్తులు దేవుని ఎదుట మాట్లాడేటప్పుడు, దేవుని ఎదుట మాట్లాడడానికి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు తగ్గించుకున్నారు. అక్కడ సొంకరి పరిసయ్యుడు యొక్క ఉపమానాలు కూడా మనం చూస్తాం. హెచ్చించుకున్న పరిసయ్యుడు తగ్గించబడ్డాడు, తగ్గించుకున్నటువంటి సొంకరి హెచ్చించబడి ఇంటికి తిరిగి వచ్చినట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం చూస్తున్న వాక్యంలో దేవుని యొక్క వాక్యం అంటే ఏ విధంగా జీవించడం మంచిదో, ఏది న్యాయమో నీకు, ఏది ఉత్తమో, ఏది అనుకూలమో నీకు తెలియపరచబడింది కదా అంటాడు. ఏంటి అంటే కనుక అక్కడ ఒకటి న్యాయము, రెండవది కనికరము, ప్రేమ, మూడోది ఏం చెప్తా ఉన్నాడంటే కనుక దేవుని ఎదుట మనం మనం తగ్గించుకోవాలి. ఆయన ఎదుట మనం ఎంతగా తగ్గించుకుంటే అంతగా దేవుని చేత హెచ్చించబడతాం. ప్రియ దేవుని సంగమా, కనుక క్రైస్తవుడికి ఈ మనసుతో ముందుకు సాగినప్పుడు దేవుని యొక్క కృప విస్తారంగా వారిపైన వారి కుటుంబాలపైన ఉంటుంది. ఇది మనం గమనించుకుని మనం ముందుకు వెళ్ళవలసిన వారమైన అట్టి కృప దేవుడు ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి మేము ఏ విధంగా జీవించాలో మాకు చెప్తూ వస్తూ ఉన్నావు తండ్రి. నేను వాక్యం ద్వారా ఇదిగో నాయన మాట్లాడుతూ ఉన్నావు, దైవజనుల ద్వారా మాట్లాడుతూ ఉన్నావు. అయితే మేమే అయా విని విడిచిపెట్టేవారుగా ఉంటున్నాం తండ్రి. అది మా హృదయాల్లోకి తీసుకోలేకపోతున్నాం నాయన, మా హృదయాల్లో దాన్ని ముద్రించుకోలేకపోతున్నాం నాయన. ఆ రీతిగా మేము నడవలేకపోతున్నాం ప్రభువా. అందుకే మా జీవితాలు సరైన రీతిగా మేము బలపడలేకపోతున్నాం తండ్రి. ఇదిగో ఈసారి మరొకసారి ఉదయం మాతో మాట్లాడు, ఏ రీతిగా జీవించాలో, న్యాయము, కనికరము, ప్రేమ, దీన మనసు ప్రభా ఇవన్నీ కూడా మాలో ఫలింపచేయండి తండ్రి. నీలో అంటుకట్టి మాలో ఇవి ఫలించడానికి మాకు సహాయం దయచేయండి ఆయన. అట్టి గొప్ప కార్యాన్ని మీరు మాకు అనుగ్రహించి దీవించమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.